లబ్ధిదారులకు డిట్కో ఇల్లు ఇవ్వాలి. అప్పుల భారం మోయలేమంటున్న లబ్ధిదారులు. నాటి నేటి ప్రభుత్వ హయాంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 25,000 నుంచి 1,00,000 రూపాయల దాకా సొంత ఇంటి కల నెరవేర్చుకునేందుకు పేద మధ్యతరగతి కుటుంబీకుల బ్యాంకులో డబ్బు కట్టారు. అప్పులు చేసి కట్టిన డబ్బుకు అప్పుల భారం పెరుగుతుందేమో కానీ సొంత ఇంటి కల నెరవేరదని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత కోరారు. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్లో మేనేజర్ చిన్నరాముడుకు తక్షణమే టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు తాళాలు అందజేయాలని, లేని పక్షంలో దశల వారీగా ఆందోళన చేస్తామని నగర అధ్యక్షురాలు మీసాల సుమలత చెప్పారు.
నేటి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పాలనలో టిడ్కో ఇళ్ల కోసం 25,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల దాకా బ్యాంకులలో జమ చేశారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ పేదవాడి సొంత ఇంటి కల నెరవేరడం లేదు. నాటి నేటి టీడీపీ ప్రభుత్వం పేదవాడిపై పెరుగుతున్న అప్పుల భారాన్ని తగ్గించేందుకు తక్షణమే టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు తాళాలు ఇచ్చి గృహప్రవేశాలు జరిగేలాగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ అధికారులను మేము కోరుకుంటున్నాం.